నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు సెప్టెంబర్ 5వ తారీఖు గురు పూజోత్సవం. మరి Popcorn Media తరపున మన ప్రేక్షకులందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు. మీ అందరి జీవితాల్లో కూడా చాలామంది గురువులు వెలుగు నింపే ఉంటారని భావిస్తూ ఒకసారి మన స్టూడియోలో ఉన్నటువంటి వారు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తారు. సార్ నమస్కారం మీ ఇద్దరికి.
నమస్కారం.
నమస్తే.
సార్, గురు పూజోత్సవం సందర్భంగా ఏం చెప్తారు సార్ మీరు ఒక్క మాటలో?
గురుభ్యో నమః.
ఓకే
గురుదేవో మహేశ్వరః. ఎందుకంటే ఇవాళ గురువు తరగతి గది దేశ భవిష్యత్తుని నిర్ణయిస్తాయి. కొఠారియో ఎవరో చెప్పారు, ఏది దేశ భవిష్యత్తు తరగతి గదుల్లో నిర్ణయించబడుతుందని. భావి భారత పౌరులను తయారు చేసేటటువంటి గురువులపైనే భారతదేశ భవిష్యత్తు ఆధారపడి ఉంది. మరి ఇన్నేళ్ల గురువుల పెంపకంలో, బోధనల్లో ఎంతోమంది ఇవాళ భావి భారత పౌరులుగా, ఇవాళ ఈ భారతదేశానికే పాలకులుగా మారారు. రాబోయే తరాలను కూడా వీళ్ళు తయారు చేస్తున్నటువంటి ఆ తరగతి గదులు ఇవాళ విజ్ఞాన దాయకాలు కావాలి. మరో తరం ఈ దేశాన్ని బాధ్యతలు భుజానికి ఎత్తుకునే దిశగా ఈ ఉపాధ్యాయ లోకం పనిచేయాలి. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, మన మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం, దేశం గర్వించదగ్గ బిడ్డలు. ఏది ఇవాళ దేశ భక్తి పెంచాలా, సమాజ నిర్మాణం వైపు దారితీయాలా. విధ్వంసం పెరుగుతోంది సమాజంలో, ఈ మధ్య దుష్పరిణామాలు ప్రబలుతున్నాయి. డ్రగ్స్ కల్చర్ వస్తుంది, గంజాయి మాఫియా పెరుగుతోంది. ఈ మోరల్ క్లాసెస్లో వాళ్ళదే బాధ్యత. ఏది ప్రతి పాఠశాలలో మళ్ళా మోరల్ క్లాసెస్ పెట్టాలి, నీతి కథలని బోధించాలా. మన యొక్క పురాణాలలో ఉన్నటువంటి గొప్ప వ్యక్తులు మాకు చెప్పేవాళ్ళు చిన్నప్పుడు, శ్రవణ్ కుమార్ ఆయన తల్లిదండ్రుల్ని కావిళ్ళలో అటు ఇటు కూర్చోబెట్టి తీర్థయాత్రలకు తిప్పేవాడని అనేక కథలు. ఏది సత్య హరిశ్చంద్ర కథలు, మహాత్మా గాంధీ ఆయన సత్యం అహింస తీసుకున్నాడంటే, సత్యాగ్రహాన్ని ఒక ఉద్యమంగా మలిచాడంటే, ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చాడంటే చిన్నప్పుడు ఆయన గురువులు ఆయనలో నాటిన బీజాలు. ఆ సత్య హరిశ్చంద్రే ఆయనకి ప్రేరణ, సత్యాన్నే ఆయన జీవితాంతం ఆచరించాడు. వాళ్ళ గురువులు వాళ్లే రేపొద్దున ఈ పౌరులు, కాబోయే పౌరులు దోషులుగా మారినా కారణం గురువులే, ఈ దేశానికి వెన్నెముకగా మారినా గురువులే అన్నమాట.
సార్, Madhusudhan Reddy గారు, మరి మీరేం తెలియజేస్తారు?
గురువు అంటే జ్ఞానం, గురువు అంటే ఒక వెలుగు. అందువల్లే మన పెద్దోళ్ళు ఏంటంటే తల్లి మొదటి గురువు అయితే స్కూల్లో ఇంట్లో తల్లి గురువుగా ఉంటే ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అన్నట్లే గురువు అనేది మనం పూజనీయుడు, గౌరవనీయుడు. సమాజాన్ని మేల్కొల్పాలన్నా, సమాజంలో ఇన్నోవేషన్ ఆవిష్కరణలు సృష్టించాలన్నా, ఈరోజు మన ముందున్న శాటిలైట్ టెక్నాలజీని అందుబాటులోకి తెచ్చింది ఈ గురు సాహిత్యం వల్ల. రీసెర్చ్ ఓరియంట్ చేయడం, కొత్త కొత్త పరికరాలు కొనుక్కోవటం జ్ఞానజ్యోతులు వెలిగిస్తాయి. ప్రపంచాన్ని ముందుకు నడిపించేది ఇప్పుడు రాజ్యపాలన చేయాలన్నా గురువులు క్రమశిక్షణలో మంచిగా చదువుకుంటే తద్వారా ఏంటంటే రాజ్యపాలన కూడా మనకి అద్భుతంగా ఉంటుంది. దానికి సంబంధించి ఈరోజు మనం జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం అంటే మన భారత సంస్కృతిలో గురువుల్ని పూజించుకునే దానికి ఒక రోజు కేటాయించారు. దానికి భారతదేశానికి రెండవ రాష్ట్రపతి, మొదటి ఉపరాష్ట్రపతి అయిన ప్రొఫెసర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు పండగని మనం గురు పూజోత్సవంగా చేసుకుంటున్నాం. నేనంటుండేది ఏంటంటే భావి భారత పౌరులను తీర్చిదిద్దాలంటే అంటే మంచి రాజకీయ నాయకులుగా కానీ, మంచి పారిశ్రామికవేత్తలుగా కానీ, తర్వాత మంచి గురువుగా కానీ తీర్చిదిద్దాలంటే ఆదర్శవంతమైన పురుషుల యొక్క జీవిత కథల్ని, లైక్ that మనకి ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు, వీరేశలింగం పంతులు గారు, గురజాడ అప్పారావు గారు, మనకి మన దేశానికి రాష్ట్రపతిగా మ్యాన్ ఆఫ్ the మిస్సైల్గా అయినటువంటి ఆయన ఏపీజే అబ్దుల్ కలాం గారు లాంటి ఇటువంటి ఆదర్శవంతమైనటువంటి వ్యక్తుల జీవిత కథలు, జీవిత చరిత్రలు పిల్లలకి నిరంతరము చెప్తూ ఉండాలి. తల్లిదండ్రులు బాధ్యతగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ రేటు కారం ఏమవుతుంది, తల్లిదండ్రులు మొత్తం వాళ్ళ యొక్క ఈ న్యూక్లియర్ ఫ్యామిలీలు అయిపోయి ఆ స్కూల్లో ఏదో ఫీజు కట్టేసి అక్కడ దోచేస్తే పోద్ది అని పట్టించుకోవటం మానేశారు. అంటే తల్లిదండ్రుల్ని చూడటం మానేశారు. అట్లా పిల్లల బాధ్యత కూడా అంటే స్కూళ్ళ మీద, ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళ మీద మోజులో పడిపోయి పోయినాయి. గతంలో మన పూర్వీకులు తీసుకుంటే, మన పెద్దలు తీసుకుంటే మంచి మంచి రామాయణ కథలు, మహాభారత కథలు, కొన్ని మంచి మంచి నీతి కథలు, ఇవన్నీ పంచతంత్ర కథలు ఇంట్లో నానమ్మ, అమ్మమ్మ మనవాళ్ళ దగ్గర పెట్టుకొని చెప్పేవాళ్ళు. ఈరోజు చెప్పేవాళ్ళు లేరు. ఏదో కొంత సిలబస్ జాతీయ విద్యా విధానం అని చెప్పేసి ఒక సిలబస్ని ఏర్పాటు తయారు చేస్తారు, అదే రుద్దతరు. కానీ సమాజ విలువలు, సాంస్కృతిక విలువలు విద్యతో పాటు రెండోది ఏంటంటే విలువలు కూడా పెంపొందించాలి. ఇప్పుడు ఒక చిన్న కొటేషన్ చెప్తాను. ఈరోజు మనకు ఒక మ్యాగజైన్లో వచ్చింది. ప్రధానంగా మనకి అన్నదానం ఆకలి తీరిస్తే అక్షర జ్ఞానం అజ్ఞానాన్ని తొలగించి సన్మార్గం వైపు మనుషులు నడిపిస్తుంది. అద్భుతంగా రాశారు. గురువును మించిన పాఠ్య గ్రంథం లేదని నిరంతరం మనం విశ్వసిస్తాం. గురువును మించిన పాఠ్య గ్రంథం లేదని. ఇది నేను చెప్పిన కొటేషన్ కాదు, మహాత్మా గాంధీ గారు చెప్పిన కొటేషను. తర్వాత గురువు సమాజానికి సరైన మార్గాన్ని చూపే మార్గదర్శి. ఇప్పుడు గురువు సన్మార్గంలో, ఇప్పుడు ఒక దుర్మార్గుడు రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా చిన్నాభిన్నం అయిపోయిందో మనం కళ్ళ ముందు చూస్తున్నాం. ఈరోజు వరదల్లో కూడా బురద రాజకీయం చేస్తున్నాం. ఎందుకంటే వాడు సరైన గురువు లేరు, వాడు ఎప్పుడు స్కూలుకు పోయి చదువుకోవాలి, వాడు సన్మార్గంలో వాడు నడవాల, వాడు దుర్మార్గం అలవర్చుకున్నాడు కాబట్టి దుర్మార్గమైన ఆలోచనలతో ఒక రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. అది నిదర్శనం ఈ జగనాసురుడు. వాడు అవుపడుతున్నాడు. ఎప్పుడు కూడా గురువు కాడ చదువుకోవాలి, వాడు గురువులు కొట్టినటువంటి గొప్ప గనుడు అనమాట. అంత తర్వాత ఇంకా అక్షరాలు దిద్దినప్పుడు తెలియలేదు మా జీవితాన్ని మలుపు తిప్పతారని. అంటే ఒక శిష్యుడు ఏమనుకుంటారు, అక్షరాలు దిద్దించేటప్పుడు గురువు మీద కోపగిచ్చుకుంటాడు. వాడు ప్రయోజకుడైన తర్వాత ఓహో మా గురువు వల్ల కదా, ఇందుకు కాదా నా చేత అక్షరాలు బలవంతంగా రుద్దించింది. తర్వాత రాశాడు, కోపగించుకున్నప్పుడు తెలియలేదు మా పైన బాధ్యత పెంచుతున్నారని. తర్వాత రాశాడు, చేతి మీద కొట్టినప్పుడు తెలియలేదు మా చేతులు పదును పెడుతున్నారని. ఇప్పుడు ఏదన్నా చదువుకోకపోతే బెత్తం తీసుకుని నా చేతులు కూడా వాయిసేటట్టు కొట్టాడు మా సార్. మా వెంకయ్య సార్ అయితే 7వ తరగతులు దుమ్మురాకు కొట్టాడు. అందువల్ల ఏంటంటే కొట్టారు, ఏడ్చాము, కానీ విద్య నేర్చుకున్నాం. తర్వాత ప్రశ్నలు అడిగినప్పుడు తెలియలేదు ప్రపంచాన్ని పరిచయం చేస్తున్నారని. గురువు ఒక ప్రశ్న వేసాడంటే మన ప్రపంచ జ్ఞానాన్ని మనకు తెలియపరుస్తూ నిరంతరం, రే ఎవరెస్ట్ శిఖరం ఎత్తంత, ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయి, ఐక్యరాజ్య సమితి అంటే ఇట్లాంటి క్వశ్చన్లు జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్లు అప్పుడు తెలియలే ప్రపంచాన్ని మనకు పరిచయం చేస్తున్నారని. తర్వాత పరీక్ష పెడుతున్నప్పుడు తెలియలేదు. పరీక్షలో మనం రాస్తుంటాం, వీక్లీ మంత్లీ రాస్తుంటాం. ఎందుకు మనలో సామర్థ్యాన్ని పెంచుతున్నాడని మనం అర్థం చేసుకోవాలి. పరీక్షలు ఎందుకు పెడుతున్నారంటే మనలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని పెంచుతున్నాడనేది మనకి. తర్వాత మార్కులు ఇస్తున్నప్పుడు తెలియలేదు. ఇప్పుడు మార్కులు వచ్చినాయి, కంపారిటివ్ డిగ్రీ అంటే పక్క స్టూడెంట్కి ఎన్ని వచ్చినాయి, మనకి ఎన్ని వచ్చినాయి, అట్లా కంపేర్ చేసుకున్నట్టు సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు పెంచుకునే విధానంగా మనకి ఉంటుందన్నమాట. ఈ క్షణమే తెలిసింది మాలో ఒక విశాల ప్రపంచాన్ని సృష్టించాలని మమ్మల్ని మహాశక్తిగా మలిచారు అని. మనం ప్రయోజకులైన తర్వాత అప్పుడు గుర్తొస్తాడు, మా గురువులు చదువు చెప్పబట్టే కదా మేము ఇంత దూరం ఎదిగింది, ఇంత ఎత్తుకెదిగింది. ఫైనల్గా సృజన, దక్షత, నైపుణ్యం, ఉత్సుకత, పట్టుదల, సమయస్ఫూర్తి, సంకల్పం ఉంటే మన లక్ష్యం నెరవేరద్ది, మన కలలు సాకారం అవుతాయి. మనం గొప్ప కలల కంటే సరిపోదు, దానికి నిరంతరం ప్రయత్నం చేయాలి. ఇటువంటి మనుషుల్లో సృజనాత్మకతని, దక్షతని, సంకల్పాన్ని, లక్ష్యం వైపు అడుగులు వేసేటట్టు మనుషులను తీర్చి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దిన మా మంచి విశ్వ గురువులందరికీ పాదాభివందలు, శిరసా పాదాభివందనాలు చెప్తున్నాను. ఫైనల్గా అందుకే చెప్తారు, గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తల్లి తర్వాత దేవుళ్ళందరికంటే, త్రిమూర్తులకందకంటే గొప్పవాడు గురువు అని చెప్తారు. అందువల్ల ఈ పాఠాలు బోధిస్తున్నటువంటి ప్రతి గురువుకి వాళ్ళ పాదాలకి శిరసావందనం చెప్పుకుంటున్నాను.
Okay sir.